సైదాపురం మండలం తోకలపూడి తిప్పిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీలో పైప్ లైన్ లీకేజీని ఆర్ డబ్ల్యు ఎస్ ఏ ఏఈ మనోజ్ కుమార్ గురువారం మధ్యాహ్నం ఆ గ్రామానికి వచ్చి గ్రామస్తుల ఫిర్యాదు మేరకు ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కుళాయిల మార్పు, జీఏ పైప్ లైన్ పాఠశాల దగ్గర, ఎస్సీ కాలనీ దగ్గర వైపు లైన్ లీక్ అవు రిపీట్ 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 కుళాయిల మార్పు, జీఏ పైప్ లైన్ పాఠశాల దగ్గర, ఎస్సీ కాలనీ దగ్గర లైన్ లీక్ ఉందని, కుళాయిలు మార్చాల్సి ఉందని, నాలుగు రోజుల్లో మార్చేలా చర్యలు తీసుకుంటున్నట్లు ఏఈ మనోజ్ కుమార్ తెలిపారు. ట్యాంక్ వాల్ దగ్గర చెట్లు పెరిగిపోయాయని, వాటన్నిటినీ రిపేర్ చేయిస్తామని ఆ గ్రామస్తులకు ఆయన హామీ ఇచ్చారు. ఎక్కడ ఏ సమస్య నా దృష్టికి వచ్చినా తెలిసినా వెంటనే స్పందించి మరమ్మతులకు చర్యలు తీసుకుంటానని తెలిపారు. Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.